హలో అండి అందరికీ, నేను మీ Honey and welcome to our channel Honey's all one channel. ఈరోజు మన ఛానల్లో ఏంటంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే Compost అన్నమాట. నేను అంటే సెమీ Compost అని చెప్పుకోవచ్చు, పర్ఫెక్ట్ Compost కాకపోయినా దీన్ని జల్లెడ పెట్టినా సరే మనకి ప్యూర్ Compost అయితే వస్తుంది. ఇదైతే కిచెన్ Compost. దీంట్లో అక్కడక్కడ మీకు ఎండు కొమ్మలు, డ్రై లీవ్స్ కూడా కనబడుతూ ఉంటాయి సరిగ్గా చూస్తే. ఇప్పుడు ఏమిటంటే వీడియో ఏంటంటే మనకి కంపోస్టింగ్ అనేది కొన్ని టిప్స్ కొన్ని టిప్స్ కాదు, కుండీలు నింపుకుంటూ దాంట్లో మొక్కలు పెట్టుకుంటాం కదా, మరి దానికి ఎక్కువ మట్టి అయితే అవసరం అవుతుంది. అలానే అటువైపు Compost కూడా మనకి కావాల్సి వస్తుంది. ఒకవైపు Compost మరియు ఒకవైపు మొక్కల్ని పెంచుకోవడం. అంటే అదే కుండీలో మొక్కల్ని చక్కగా పెంచుతూ కుండీ సైజ్ తగ్గించి మట్టి ఎక్కువ కాకుండా తక్కువలోనే జీరో బడ్జెట్లోని ఎలాగ ఇదంతా అని మనకు డౌట్ ఉంటుంది. ఇప్పుడు అదే అన్నమాట ఈ వీడియో చూడండి, చెప్తాను. ఫస్ట్ అయితే మనం మీకు ఏ మొక్క కావాలంటే ఆ మొక్క నేనైతే ఒకటి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇది రీసెంట్గానే చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, Compost ఉంటుంది ఫుల్గా చాలా. ఇదిగోండి, ఇక్కడ గోను సంచిలో ఇక్కడికి సాయిల్ వేసుకుంటే చాలా థిన్ లేయర్ సాయిల్ వేసాను. ఇదంతా కూడా అంటే ఏంటి, ఇదంతా కూడా మనకి వేస్ట్ అయితే ఉంటుంది కదా, అదైతే వేస్ట్ వేసేసాను. దాని మీద సాయిల్ అలా శాండ్విచ్ మెథడ్లో మొక్కల్ని పెట్టుకుంటే ఈ ఎండాకాలం కాబట్టి Compost త్వరగా అయిపోతుంది, మట్టి ఎక్కువ అవసరం ఉండకుండా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మీకు మీకు ఎప్పుడు వేస్ట్ వచ్చినా సరే అలా వేసేసుకుంటాను. ఇదైతే తోటకూర, ఇదంతా ఎండిపోయింది, తీసేసి అలా పక్కన పెట్టేశాను. ఇదిగోండి, గ్రో బ్యాగ్లో నేనైతే Compost తయారు చేసుకున్నాను. ఈ గ్రో బ్యాగ్ మట్టి ఇదంతా ఈ శాండ్విచ్ మెథడ్లో చేశాను. ఇది టూ మంత్స్కి ఇంకా త్రీ మంత్స్ కంప్లీట్ అవ్వకుండానే కిచెన్ వేస్ట్ మొత్తం అయిపోయింది. కానీ ఇక్కడ కొంచెం ఎండుటాకులు కొమ్మలు పెద్ద పెద్ద వేసేసప్పటికి అవైతే ఉండిపోయినాయి. కానీ తోటకూర అయితే చాలా బాగా వచ్చింది. నాకైతే టూ రెండు సార్లు వచ్చిందనమాట తోటకూర హార్వెస్ట్ ఒక కట్లాగా. ఇదిగోండి, యాక్చువల్గా థర్డ్ హార్వెస్ట్ వచ్చింది, కానీ నేను తీసేసి ఇదిగోండి ఈ ఇది ఇదంతా Compost చక్కగా అయింది కదా. మళ్ళీ కంపోస్ట్లో టూ టైప్స్ ఉంటాయి, ఒకటి కిచెన్ Compost, ఇంకోటి వర్మీ Compost. మీకు ఇప్పుడు కిచెన్ కంపోస్ట్కి వర్మీ కంపోస్ట్కి తేడా చూపిస్తాను. ఇంకోటి కిచెన్ Compost అంటే అలా పొడి పొడాడుతూ మట్టి వాసన వస్తుంది. వర్మీ Compost ఏంటంటే అది వానపాములు చేసేది, చూపిస్తాను అది కూడా. ఇదిగోండి, ఇక్కడే ఉంది, ఇది వర్మీ Compost అనమాట. నల్లగా గుల్లగుల్లగా ఉంది. ఇప్పుడు మనం అలా కుండి ఎలా నింపుకోవాలో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ థింగ్ చెప్పాను కదా, శాండ్విచ్ మెథడ్లో అలా ఎలా ఎలా చేసుకుంటాను, అసలు ఫస్ట్ దానికి కావాల్సినవి ఏంటో చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఏంటి మనకి గార్బేజ్ వేస్ట్ లేదా డ్రై వేస్ట్.
దీంట్లో అంటే మనకి పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, అవి అన్నమాట. అన్నీ తీసుకొచ్చి ఇలా ఎప్పటికప్పుడు డ్రై పెట్టేసుకుంటాను. ఇది ఇంకో టూ డేస్కి ఫుల్గా ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత మనం తర్వాత కిచెన్ వేస్ట్, మనకి అసలు ఇలా కంపోస్ట్ చేయడానికి కావాల్సిన మెయిన్ పదార్థాలు ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇప్పుడైతే చెప్తాను మెయిన్ పదార్థాలు కావాల్సినవి. డ్రై వేస్ట్ అంటే ఎక్కువగా మనకి కార్బన్ అవసరం ఉంటుంది మనకి డ్రై వేస్ట్, అలానే గ్రీన్ వేస్ట్, దాన్నే మనం కిచెన్ స్క్రాప్స్ అంటాము. ఈ రెండు అయితే చాలా ముఖ్యం అన్నమాట మనకి ఇలాగ కంపోస్ట్ చేసుకోవడానికి. ఈ డ్రై వేస్ట్ ఏమవుతుందంటే మనకి చక్కగా ఇప్పుడు మనం దానికి ఈక్వల్ అంటే ఇప్పుడు నేను వన్ పార్ట్ ఇలా గ్రీన్ వేస్ట్ తీసుకున్నాను అనుకోండి, డ్రై వేస్ట్ అంటే ఇలా బాగా ఎండిపోయిన ఆకులు. గ్రీన్ వేస్ట్ అంటే దాంట్లో ఏముండాలి అంటే మాయిశ్చర్ ఉంటుంది. గ్రీన్ వేస్ట్లో చూస్తున్నారు కదా పచ్చ పచ్చగా, ఇది ఏ రంగులో ఉన్నదని ఇంపార్టెంట్ కాదు, దీంట్లో మాయిశ్చర్ ఉంటుంది, అది గ్రీన్ వేస్ట్. దీంట్లో కార్బన్ ఎక్కువ ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఇలా ఎండుటాకులు మనం ఇది బాగా జల్లెడ పట్టేసిన తర్వాత ఎండుటాకులు సెపరేట్ అయిపోతే దీంట్లో ఏంటంటే సమ్మర్ కాబట్టి వాటరింగ్ అయితే దీనికి ఒక పూట చేస్తే సరిపోతుంది అనమాట. మనం ఏంటి ప్లాంట్స్కి రెండు పూటలు చేస్తాము. ఇప్పుడు సమ్మర్ కదా అని అంటే అంత కరెక్ట్గా ఎలా చెప్తున్నా అంటే సమ్మర్లోనే ఎందుకు చేసుకోవాలి కంపోస్టింగ్ అంటే, సమ్మర్లోనే అంటే చాలా కరెక్ట్ మెజర్స్ ఉంటాయి సమ్మర్స్లోనే వాటికి ఎండిపోవడానికి, అక్కడ హీట్ ప్రొడ్యూస్ చేయడము, ఇదంతా కూడా మనకి వేరే సీజన్స్లో అంత కుదిరినట్టు, వేరే సీజన్స్లో సమ్మర్ సీజన్తో కుదిరినట్టు అంత బాగా అవ్వదు. కాబట్టి సమ్మర్ సీజన్లోనే మనం చేసుకుంటే చేసుకోవాలి. సో మనకి ఏం కావాలి చూద్దాం. గ్రీన్ వేస్ట్, ఇలాగా డ్రై వేస్ట్. ఫస్ట్ అయితే ఏదైనా మీకు ఏ కంటైనర్ కావాలో ఆ కంటైనర్. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఎలాంటి కంపోస్ట్ చెప్తున్నానంటే స్పెషల్గా కేర్ తీసుకుని చేసే కంపోస్ట్ కాదు, మొక్కపై ఎక్కువ కేర్ తీసుకుండే కంపోస్ట్. ఈ రెండింటికి తేడా ఏంటంటే ఇప్పుడు నేను చెప్పే కంపోస్ట్ మనం ఏంటి నార్మల్గా కుండి బరువు లేకుండా పెట్టుకుని కంపోస్ట్ ఒక పక్క చేసుకుంటూ మళ్ళీ మొక్క గ్రోత్ ఎక్కువ ఉండాలి అంటే చెప్పే కంపోస్ట్. కానీ కంపోస్ట్లో చాలా రకాలు ఉన్నాయి, మనం చేసే విధానం బట్టి అది కుదురుతుంది. ఇప్పుడైతే చెప్తాను, ఒక పక్క మొక్క పెట్టుకుని ఇంకో పక్క కంపోస్ట్ ఎంత స్పీడ్గా ఎలా చేసుకోవాలో. ఫస్ట్ అయితే ఎనీ ఒక కంటైనర్ తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదే ఒక డస్ట్బిన్, ఇది వేస్ట్గా పెట్టుకుంటాను. ఇదే ఒక కంటైనర్ అనుకోండి. ఫస్ట్ అయితే మనకి ఇప్పుడు పర్ఫెక్ట్గా కేర్ తీసుకొని చేసే కంపోస్ట్కి చాలా ఎక్కువగా డ్రైన్ హోల్స్ ఉంటాయి. కానీ మనం మొక్కకే కాబట్టి ఓ టూ మో కింద పక్కన ఒక రెండు హోల్స్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. దీనికైతే చెప్తున్నాను, ఇలా చీమలు అయితే పడుతుంటాయి కాబట్టి గార్డెన్కి దూరంగా లేదంటే ఇంకా దూ కొంచెం దూరంగా పెట్టుకుంటే బెటర్. ఇంకో ఫస్ట్ అయితే ఒక లేయర్ సాయిల్ వేసుకోవాలి. తర్వాత ఏంటంటే మనకి ఫస్ట్ ఎప్పుడు కూడా గ్రీన్ వేస్ట్ వేయకూడదు, ఫస్ట్ డ్రై వేస్ట్ వేసేయండి బాగా. తర్వాత ఏం చేయాలంటే మట్టి వేయాలి. మట్టి వేసిన తర్వాత ఏంటి, మళ్ళీ కొంచెం డ్రై వేస్ట్ పెట్టుకుంటాం కదా, అంటే టూ పార్ట్స్ డ్రై వేస్ట్కి వన్ పార్ట్ గ్రీన్ వేస్ట్ వేయాలన్నమాట. అర్థమైంది అనుకుంటున్నాను. ఫస్ట్ అలా డ్రై వేస్ట్ వేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఎండుటాకులతో కలిపిన మళ్ళీ గ్రీన్ వేస్ట్ వేయాలి, అంటే దాంట్లో మాయిశ్చర్ ఉంటుంది. మళ్ళీ పైన వేసి కొంచెం డ్రై వేస్ట్ వేసి, కానీ ఎంత ఉండాలంటే మనం మొక్క పెద్దది పెట్ ఎలాంటిది పెట్టుకుంటామో దానికి రెండు అంగుళాల కింద వరకు మట్టి ఉండాలి. అర్థమైందిగా చెప్పింది, మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఇది ఉంది, ఇది మొక్క. ఇదికి రూట్స్ ఎక్కడి వరకు ఉంటాయి, మేబీ ఇక్కడ వరకు ఉండొచ్చు. కానీ మట్టి ఎక్కడికి వేసుకోవాలి మనం, కిందకి. అలా రెండు అంగుళాలు కింద వేసుకున్నామంటే ఇక్కడ ఇక్కడ ఏవైతే ప్రాసెస్ జరుగుతాయో వాటి న్యూట్రియంట్స్ వస్తాయి, కానీ ఎక్కువగా డ్యామేజ్ ఉండదు మొక్కకి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇదన్నమాట మన వీడియో. ఇవైతే కొన్ని జస్ట్ జాగ్రత్తలు, అలానే ఎలా చేసుకోవాలో చెప్పాను. ఏంటంటే మనం ఎక్కువగా ఈ డ్రై వేస్ట్ గ్రీన్ వేస్ట్ పర్ఫెక్ట్గా తీసుకుంటే కంపోస్ట్ చేసుకోవచ్చు ఒక పక్క, అలానే మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే చాలా చేశాను, ఇప్పటికీ చాలా హెల్తీగా ఉన్నాయి నా దగ్గర మొక్కలు. ఇదిగోండి ఇక్కడ బాగా గ్రీన్ వేస్ట్ వేసి డ్రై వేస్ట్ వేసి చేసింది చూసారు, తోట కూడా ఎంత బాగా వచ్చిందో. సో నేను చెప్పింది ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.